ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుంచి దేవుడు ఏ విధంగా తీసుకొచ్చాడు, ఎందుకని దేవుని స్తుతించాలి, ఘనపరచాడు, పండుగ చేశారు ఆ రోజు రాత్రి వాళ్ళు. ఏ రోజు రాత్రి? పస్కా పశువును వధించిన రోజు. వారు దేవుడు వారికి చెప్పాడు, ఈ రాత్రి మరణదూత దేశమంతా సంచారం చేస్తుంది, కనుక నువ్వు పశువును వధించి, పస్కా పశువును వధించి దాని యొక్క రక్తమును నీ యొక్క ద్వారబంధముల మీద మీరు రాయాలి. ఎవరి ఇంటి దగ్గర అయితే ఆ రక్తం ఉండదో మరణదూత దాంట్లో ప్రవేశిస్తుంది. ఇది అక్కడ గ్రంథకర్త రాస్తున్నాడు, కీర్తనకారుడు, దేవుడు దేశ సంచారము చేసినప్పుడు అనేది. కనుక దేవుడు ఆ విధంగా ఇశ్రాయేలీల్ని ఐగుప్తుల నుంచి వేరు చేసి చూపించి వారిని కాపాడిన వాడిగా కనపడుతూ ఉన్నాడు. అలాగే వారిని బయటికి తీసుకుని వచ్చిన తర్వాత వారు దేవుడు చేసిన అద్భుత కార్యాలన్నీ మర్చిపోయి మళ్ళీ వెంటనే మాకు నీళ్ళు లేవు, మాకు ఆహారం లేదు, మాకు అవి లేవు, ఇవి లేవు అని చెప్పి దేవుని మీద సనగటం గొనుగుటమే చేస్తూ వచ్చారు. అయినా కానీ దేవుడు వారందరినీ కూడా భరించి, వారి యొక్క సనుగును గొనుగులన్నింటినీ భరించి దేవుడు వారికి కావలసినవన్నీ ఇచ్చాడు. నీరు అడిగితే నీరు ఇచ్చాడు, మాంసం అడిగితే మాంసం ఇచ్చాడు. ఇట్లా వారికి అందరికి అన్ని వారికి సమకూర్చాడు. సమకూర్చిన తర్వాత కూడా వారు దేవుని మాట వినలేదట. అందుకని మీరు ఎవరిని కూడా ఆరాధన చేయకూడదు, నన్ను తప్ప వేరొక దేవుణ్ణి నువ్వు ఆరాధన చేయకూడదని దేవుడు వారికి తెలియజేస్తే వారు మాత్రము దేవునికి అవిధేయత చూపించారట. కనుక దేవుడు వారిని, నువ్వు నా మాట వినిన ఎంత మేలు, నీకు కావలసినవన్నీ నేను నీకు ఇస్తాను కదా, కానీ నువ్వు నా మాట వినట్లేదు. దేవుడు చెప్పాడు వారికి ఖచ్చితంగా, నేను మిమ్మలను పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి నేను మిమ్మలను తీసుకొని వెళ్తున్నాను. అయితే అక్కడ మీరు నా మాట వినకపోతే మాత్రము మీకు ఏ విధమైన పాలు తేనెలు మీ జీవితాల్లో ఉండవు అని దేవుడు చెప్పాడు. అదే విషయం చివరి వచనాల్లో చెప్తున్నాడు. 15, 16, యెహోవా ద్వేషించేవారు వారికి లొంగుదురు, వారి కాలము శాశ్వతముగా ఉండును. అతిశ్రేష్టమైన గోధుమలు అనుగ్రహించి నేను వారిని పోషించదు, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచదు. ఎప్పుడు ఆ ముందు వచనాలు, ఇశ్రాయేలు నా మాట వినినా ఎంత మేలు, అప్పుడు నేను నిన్ను పోషిస్తాను. అది అప్పుడు వారి జీవితాల్లో దేవుడు అంటున్నాడు, నువ్వు నా మాట వింటే నేను మిమ్మల్ని పోషిస్తాను. ఈరోజు మనతో కూడా చెప్తున్నాడు, మీరు నా మాట వింటే, నా వాక్యానుసారంగా జీవిస్తే నేను మిమ్మల్ని పోషిస్తాను, మీకు కావలసినవి నేను సమకూరుస్తాను. కనుక దేవుడు ఎప్పుడు కూడా సమకూర్చేవాడు, పోషించేవాడుగా ఉన్నాడు. అయితే మన దగ్గర నుంచి కోరేది ఏంటంటే, మీరు నా వాక్యానుసారంగా జీవించండి. ఆ విధంగా మనం జీవించడానికి ప్రభు మనల్ని బలపరచునుగాక.